ఫస్ట్ అంటే ఇప్పుడు స్మార్ట్ ఫోన్ అనేది అందరం వాడుతున్నాం. ఏంటి పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ కూడా వాడుతున్నారు, కిడ్స్ వాడుతున్నారు, ఎవ్రీవన్ అందరూ వాడుతున్నారు.
వాడుతున్నారు,
కాబట్టి దాన్ని కంప్లీట్గా ఒక జీవితంలో లేకుండా చేయడం అనేది ఇంపాసిబుల్.
సాధ్యం కాదు.
నేనేమంటానంటే హాబీస్ అనేవి ఉండాలి, డైవర్స్ హాబీస్ ఉండాలి. అంటే రకరకాలమైన హాబీస్ పిల్లలు ఆడుకోవాలి, అలాగే డాన్స్ క్లాస్కి వెళ్ళొచ్చు, అలాగే కరాటేకి వెళ్ళొచ్చు. ఎక్కడైతే మనం స్క్రీన్ తీసుకెళ్లే అవకాశమే లేదు, అక్కడ ఫోన్ తీసుకెళ్లే అవకాశమే లేదు, అట్లాంటి హాబీస్ అనేవి బాగా పెంచుకోవాలి. ఎస్పెషల్లీ చిన్నప్పటి నుంచే వాళ్ళకి నేర్చుకునే కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, లాంగ్వేజెస్ నేర్చుకునే కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, కొత్త కాన్సెప్ట్స్ నేర్చుకునే కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. ఆ కెపాసిటీని మనము ఫుల్ఫిల్ చేయాలి. అది ఎట్లా అయితే ఆ కెపాసిటీ తగ్గిపోతుంది. ఇప్పుడు మనం కంటిన్యూస్గా వేరే వాళ్ళు చూపించే కాంటెంట్ మనం చూస్తుంటే మన పొటెన్షియల్ అనేది ఎప్పుడు డెవలప్ అవుతుంది?
మన మానసిక సంబంధించి మనకు వృద్ధే కాదు, ఇంకా వాళ్ళది మాత్రమే ప్రింట్ అవుతూ ఉంటుంది మనకి.
అవును. సో మనకు సొంత ఒపీనియన్స్ అనేవి, సొంత థాట్స్ అనేవి అవి ఎప్పుడు వస్తాయి?
ఉండవు,
అది
వాళ్ళవే బలవంతంగా మన మీద రుద్దబడుతున్నాయి
ఎస్, డెఫినెట్లీ. సో అది ఫస్ట్ పిల్లల్ని హాబీస్లో ఎంగేజ్ చేయడము.
చేయడం.